నిమ్స్ మెడికల్ కాలేజీలో బీఎస్సీ చదువుతున్న వైష్ణవి అనే విద్యార్థినికి రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ ఆర్థిక సహాయం అందజేసింది. కరీంనగర్ జిల్లాకు చెందిన వైష్ణవికి తండ్రి లేడు. తల్లి అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. మెడికల్ కాలేజీలో ఈడబ్ల్యూఎస్ కోటాలో ఫ్రీ సీటు లభించినా చదువుకునేందుకు ఆర్థిక సమస్యతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ ఈ విద్యార్థినికి ఆర్థిక సహాయంతో చేయూతను అందించింది. ఒక సంవత్సరానికి సరిపడా అరవై ఐదు వేల రూపాయల ఫీజును చెక్కు రూపంలో అందించారు. అన్ని దానాల్లో విద్యాదానం చాలా గొప్పదని అసోసియేషన్ అధ్యక్షురాలు నూకల పద్మారెడ్డి తెలిపారు. గతంలో కూడా ఇలాంటి ఆర్థిక సహాయాలు అందించామని, ఇక ముందు కూడా మా అసోసియేషన్ నుండి పేదలకు అన్ని రకాల సహాయాలు అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
అగ్రవర్ణాలలో పేదలు ఉన్న వారికి కూడా మన కేంద్రం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఇచ్చిన వరం ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ కోటాలో తనకి సీట్ వచ్చింది. ఫ్రీ సీట్ వచ్చినా కానీ సంవత్సరం ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్నారు ఇప్పుడు అగ్రవర్ణ పేదలు. అందులో మన రెడ్డి అమ్మాయి, తనకి మా రెడ్డి ఉమెన్ అసోసియేషన్ నుంచి సంవత్సరం సరిపడే ఫీజు మేము చే చెల్లించడం చాలా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి సహాయక సహకారాలు ఇక ముందు కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
ఉన్న వారు అందరూ అనుకుంటారు రెడ్డి అనగానే వీళ్ళకు అన్ని ఉన్నాయి అనుకుంటారు, కానీ ఆర్థికంగా ఎంతో మంది వెనకబడి ఉన్నారని చాలా మందికి తెలియదు. రెడ్డి అనేసరికి వీళ్ళకు ఉన్నది అనే భావిస్తారు. బట్ ఈ వైష్ణవి వార్త విన్న తర్వాత చాలా బాధేసింది. సో వైష్ణవి లాంటి వాళ్ళు చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. మేము వాళ్ళందరికీ మా అసోసియేషన్ తరపు నుంచి ఆమెకి ఫీజు ఒక వన్ ఇయర్కి సరిపడే ఫీజు మేము ఒక చెక్ ఇచ్చాము. సో ఇక ముందు కూడా ఇలాంటి అమ్మాయిలు ఎవరున్నా కూడా మా నుంచి ఆర్థిక సహాయము మా ఉమెన్ అసోసియేషన్ తరపు నుంచి ఆర్థిక సహాయం చేయగలుగుతాం.
ఉమెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వైష్ణవి అనే నిమ్స్ కాలేజ్లో డాక్టర్ చదువుతున్న అమ్మాయికి మేము మా వంతుగా అసోసియేషన్ తరపు నుంచి అందరి సహాయ సహకారాలతో తనకి ఒక ఈ ఈ ఇయర్కి ఏదైతే ఫీజు ఉంటుందో అది మేము పే చేయడం జరిగింది అసోసియేషన్ నుంచి. నిజంగా కూడా అన్ని దానాల కల్లా కూడా మన విద్యాదానం చాలా గొప్పది. వాళ్ళు చదువుకొని రేపు ఫ్యూచర్లో మంచి డాక్టర్ అయ్యి ఎంతో మందిని కాపాడగలిగే శక్తి ఉన్న వాళ్ళే డాక్టర్స్. అలాంటి వాళ్ళను ఇంకా ఇలాంటి వాళ్ళకి మేము చెయ్యడము అసోసియేషన్ తరపు నుంచి నిజంగా మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇలా ఇలాంటి కార్యక్రమాలు చాలా వరకు ఇంత ముందు కూడా చేసిన చేయడం జరిగింది అసోసియేషన్ నుంచి. ఏదన్నా హెల్త్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఈ రెండు కాన్సెప్ట్లకు మాత్రం మేము చాలా ముఖ్యంగా ప్రయారిటీ ఇస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అసోసియేషన్ని మనం ఇలా ఇలాంటి కార్యక్రమాల వల్ల ముందుకు తీసుకుపోవడం వల్ల రెడ్డిలో కూడా చాలా మంది చదువు వచ్చి కూడా చదువుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెడ్డిలు అంటే అందరూ అనుకుంటుంటారు బయట బాగా ఉన్న ఫ్యామిలీస్ నుంచి ఉంటారు అనేసి. కానీ అలా కాదు, చాలా వరకు కూడా లేని వాళ్ళు ఉన్నారు. థర్టీ పర్సెంట్ ఒక టెన్ ట్వంటీ నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా చాలా బిలో ప్రావర్టీ ఉన్న వాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకు అసోసియేషన్ తరపు నుంచి ఇలా ఒక చెక్ ఇవ్వడం అనేది, మేము మా వంతు మేము సాయం చేయడం అనేది, దానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అసోసియేషన్లో ఉన్న వాళ్ళందరూ హెల్ప్ చేయడము, ముందుకు రావడం, ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నిజంగా రెడ్డి ఉమెన్ అసోసియేషన్కి ఇది ఒక మైలురాయి అని చెప్పొచ్చు.